ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 16-11-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకు ఆత్మీక కళను నేర్పించేందుకు తండ్రి వచ్చారు. ఈ కళ ద్వారా మీరు సూర్యచంద్రాదులకు కూడా ఆవల ఉన్న శాంతిధామములోనికి వెళ్ళిపోతారు. భౌతిక విజ్ఞాన గర్వము కలవారికి మరియు సైలెన్స్ గర్వము కలవారికి మధ్య చాలా తేడా ఉంది. విజ్ఞాన గర్వితులు చంద్రుడు నక్షత్రాలలోనికి వెళ్లేందుకు ఎంతో సమయాన్ని ధనాన్ని వెచ్చిస్తారు. శరీరాన్ని ఫణంగా పెట్టి వెళ్తారు. రాకెట్ ఎక్కడైనా ఫెయిల్ అవుతుందేమో అన్న భయము వారిలో ఉంటుంది. సైలెన్స్ శక్తి గర్వము కల పిల్లలు పైసా ఖర్చు లేకుండా సూర్యచంద్రాదులకు కూడా ఆవలి ఉన్న మూలవతనంలోనికి వెళ్ళిపోగలరు. సైలెన్స్ శక్తి కలవారు ఎప్పుడూ ఏ విధంగా కూడా భయపడరు. ఎందుకంటే సైలెన్స్ శక్తి ద్వారా భౌతిక ప్రపంచము కంటే పైన ఉన్న మూలవతనానికి చేరుకోవచ్చును. పిల్లలైన మీరు పరంధామానికి చెందినవారు. మీరు పైసా ఖర్చు చేయకుండా ఒక్క సెకండులో సూర్యచంద్రాదుల కంటే కూడా పైకి వెళ్ళిపోతారు. విజ్ఞాన గర్వితులు శరీరము ద్వారా అంతరిక్షములోనికి ప్రయాణిస్తారు. మీరు సైలెన్స్ శక్తితో సమృద్ధిగా ఉన్నవారు. శరీరపు అభిమానాన్ని వదిలి ఆత్మ అయిన మీరు మాత్రమే ప్రయాణము చేస్తారు. సైన్స్ సాధకులకు సైలెన్స్ సాధకులకు మధ్య చాలా వ్యత్యాసము ఉంది. మీరిప్పుడు ఆత్మీక నైపుణ్యముతో నిండుగా ఉన్నారు. ఒక్క సెకండులోనే పరంధామానికి చేరుకుంటారు. మరలా ఒక్క సెకండులోనే సాకారంలోనికి కూడా వచ్చేస్తారు. ఇది ఏ భారతదేశపు ప్రాచీన రాజయోగము కూడా. తండ్రి చాలా దూరం నుండి వస్తారు. వారు శక్తిశాలి అయిన రాకెట్టు. మీరు ఈ సృష్టి అనే రంగస్థలముపై పాత్రను అభినయించే చైతన్యమైన దీపాలు.
సూర్యచంద్రులు పూర్తి విశ్వానికి వెలుగును ప్రసాదించే దీపాలు, దేవతలు కాదు. శివబాబా జ్ఞానసూర్యుడు, బ్రహ్మాబాబా జ్ఞానచంద్రుడు. పిల్లలైన మీరందరూ జ్ఞానపు లక్కీ సితారలు. ఈ జ్ఞానము ద్వారానే మీ సద్గతి జరుగుతూ ఉంది. మీరు బుద్ధి బలము ద్వారా ఒక్క సెకండులోనే ఇంటికి చేరుకుంటారు. తండ్రి ఒక్కరే ఇంటికి వెళ్లే దారిని తెలియజేయగలరు. ఇంకా ఎవ్వరూ ఇంటికి వెళ్లే మార్గాన్ని చూపనేలేరు. తండ్రి వచ్చి శిక్షణను ఇచ్చిన తర్వాతనే అందరూ ఇల్లైన పరంధామానికి చేరుకుంటారు. వారి స్మృతి ద్వారానే మీరు పావనముగా అవుతారు. లేకపోతే శిక్షలు అనుభవించి తరువాత ఇంటికి చేరుకోవలసి ఉంటుంది. స్వయంగా తండ్రియే కూర్చొని అన్ని విషయాలను అర్థము చేయిస్తున్నారు. ఇది సర్వోన్నతమైన విద్య, సత్యమైన విద్య. దీని ద్వారానే మీ సద్గతి జరుగుతుంది. పిల్లలైన మీరు సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకున్నారు. ఇది 5000 సంవత్సరాల అద్భుతమైన డ్రామా. మీకు తప్ప ఇంకెవ్వరికీ ఈ రహస్యాలు తెలియవు. కావున మీరు ఎంతో ఆత్మీక నశాను కలిగి ఉండాలి. ఇది చాలా ఉన్నతమైన పురుషార్థము. గుప్తమైన తండ్రి వచ్చి మీకు ప్రతిరోజు అర్థము చేయిస్తున్నారు. మీరు గుప్తముగా పురుషార్థము చేస్తున్నారు. మీ పురుషార్థము పూర్తి కాగానే ప్రత్యక్షమవుతారు. ఇప్పుడు మీరు సంగమయుగములో ఆత్మీక జ్ఞానాన్ని తీసుకుంటున్నారు. సత్యయుగములో ఈ జ్ఞానము ఉండనే ఉండదు. ఇది సత్యసత్యమైన భగవద్గీత జ్ఞానము. భగవద్గీతయే సర్వశాస్త్రాలకు శిరోమణి. పరమాత్మ తండ్రి బ్రహ్మ తనువు ఆధారముగా గీతా జ్ఞానాన్ని బోధిస్తున్నారు. వారు సర్వశక్తివంతుడు, సర్వవ్యాపకుడు కాదు. ఆత్మలైన మీరు ప్రియుడైన పరమాత్మతో ప్రేమ వివాహమును చేసుకున్నారు. వారు మిమ్మల్ని స్వర్గాధిపతులుగా తయారు చేస్తారు. ఇటువంటి ప్రియుడైన శివబాబాపై మీకు అమితమైన ప్రేమ ఉండాలి. వారిని ఎప్పుడూ మరచిపోకూడదు.
శివబాబా ఉన్నతోన్నతమైన తండ్రి. వీరికన్నా ఉన్నతమైన వారు ఇంకెవ్వరూ లేరు. తండ్రి నుండి సైలెన్స్ కళను నేర్చుకొని ఈ హద్దులోని ప్రపంచము నుండి అనంతములోనికి వెళ్ళాలి. బాబా మాకు ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చి ఎంతో గొప్ప కానుకను ఇస్తున్నారు అన్న నష ఉండాలి. నిర్భయముగా చాలా రసవత్తముగా ఆత్మీక సేవను చేయాలి. మాయా యుద్ధములో శక్తివంతులుగా అయ్యి విజయాన్ని పొందాలి. మురళీని విని సుజాగృతులుగా ఉండాలి మరియు అందరినీ సుజాగృతులుగా చేయాలి. వరదానము: పరమ పూజ్యులుగా అయ్యి పరమాత్మ ప్రేమ యొక్క అధికారమును ప్రాప్తి చేసుకునే సంపూర్ణ స్వచ్ఛ ఆత్మాభవ. నేను పూజ్య ఆత్మను, ఈ శరీరమనే మందిరములో ఉన్నాను అనే ఈ స్మృతిని సదా జీవితములోనికి తీసుకొని రండి. అటువంటి పూజ్య ఆత్మలే అందరికీ ప్రియమనిపిస్తారు. వారి జడమూర్తులే అందరికీ ప్రియమనిపిస్తాయి. స్లోగన్: జ్ఞాన ఖజానాను స్వయములో ధారణ చేసి అన్ని వేళలా ప్రతి కర్మను వివేకముతో చేసేవారే జ్ఞాని ఆత్మలు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.